హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు ఇంట్లోనే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్ లాగా kajukatli ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపించబోతున్నాను. అయితే ఈ వీడియో మా సిస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, చూసి ఖచ్చితంగా మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం kajukatli ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: కాజు మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి, షుగర్ 1 గ్లాస్ కాజు పౌడర్కి 3/4 కప్ షుగర్ అండ్ దీనికి సరిపడా వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ యాడ్ చేసుకుందాం. సేమ్ క్వాంటిటీ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం.
అయితే ఇక్కడ మీరు కావలసిన క్వాంటిటీలో కాజులను అయితే తీసుకోండి. దాన్నంతా కూడా మెత్తగా పొడి పట్టుకొని కొలుచుకోవాలండి. కాజు పొడి అలాగే చక్కెర అండ్ వాటర్ మూడు కూడా కొలతలు చూసుకొని వేసుకోండి. కాజు మిక్సీ పట్టేటప్పుడే 2 ఇలాచీలు కూడా వేసుకోండి.
షుగర్ బాగా కరిగిపోయింది చూసారా? దీన్ని కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఆ తర్వాత ఈ కాజు పేస్ట్, కాజు పౌడర్ యాడ్ చేసుకుందాం. చూడండి, తీగ పాకం వచ్చేస్తుంది. కొద్దిగా తీగ పాకం వస్తే చాలు. మనం కాజు పౌడర్ యాడ్ చేసేసుకుందాం. దీంట్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా మొత్తం డైల్యూట్ అయ్యేలాగా కలుపుకోవాలి. కాజు ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మా అమ్మాయికి చాలా ఇష్టం అండి kajukatli. తన కోరిక మేరకు చేస్తున్నాను ఈరోజు.
చూసారా, బాగా ఉడికిపోయింది. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి దీంట్లో. వేసుకొని ప్యాన్కి అంటకుండా వచ్చేసిన తర్వాత ఇది అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని దాంట్లోకి తీసేసుకుందాం. పేస్ట్ రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని దీన్ని బాగా స్ప్రెడ్ చేసుకొని కాజు పేస్ట్నంతా అందులోకి తీసుకుందాం.
మిరపలకు మొత్తం ఇచ్చిన వాళ్ళకు.
కొంచెం చల్లారబెట్టుకోవాలండి దీన్ని. ప్లేట్లో తీసుకుంటే చల్లారుతుంది. బాగా బాగా కలుపుకోవాలి. మనం ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని, ప్లాస్టిక్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని దానిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యినంతా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా కాజు పేస్ట్ని, దాన్ని ఇందులోకి, అది కొంచెం బాగా చల్లారకూడదండి, కొంచెం వామ్గా ఉన్నప్పుడే దీంట్లో వేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం చపాతీ కోలతో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని దీనిని ఇప్పుడు మనం డైమండ్ షేప్లో కట్ చేసుకుందాం. రోల్ చేసుకున్నాం కదండి, దీన్ని కొద్దిసేపు చల్లగయ్యేంత వరకు పక్కకు ఉంచుకుందాం. బాగా చల్లగైపోయిందండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు మనం ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, కాజు కట్లీ రెడీ. ఎంతో టేస్టీ టేస్టీగా చూడండి, ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకొని టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పండి. Thank you friends.
చూసారు కదండి కాజుకట్లి ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండానే ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో అయితే పాతదే అండి, మెమరీ లాగా ఉంటుందని అయితే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.